oil palm సాగు వైపు రైతులు మొగ్గు చూపుతున్న విషయం తెలిసిందే. పెట్టుబడి ఖర్చులు, రిస్క్ తక్కువగా ఉండడంతో రైతన్నలు oil palm సాగుపై దృష్టి పెడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు కొన్ని బ్యాంకులు సైతం oil palm సాగు చేసే రైతులకు రుణాలు ఇవ్వడానికి ముందుకొస్తున్నాయి. దీనిలో భాగంగా పరకాల పట్టణంలోని జిఎంఆర్ గార్డెన్స్ లో రైతులకు రుణాలు అందించే అంశంపై సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కాస్మోస్ బ్యాంక్ అధికారులతో పాటు ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఈ సమావేశానికి హాజరయ్యారు. oil palm రైతులను ప్రోత్సహించేలా లోన్లు ఇవ్వడానికి కాస్మోస్ లాంటి బ్యాంకులు ముందుకు రావడం శుభసూచకమని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన సువెన్ ఆగ్రో ఎండీ గండ్ర గౌతమ్ రెడ్డితో పాటు బ్యాంక్ అధికారులు మాట్లాడారు. భూపాలపల్లి జిల్లాలో రైతులు సుమారు నాలుగు సంవత్సరాలుగా oil palm సాగు చేస్తే దిగుబడి కూడా వస్తుందని, వీరికి సంబంధించిన పట్టాలు ఇతర బ్యాంకుల్లో ఉండడం వల్ల కొత్త లోన్లు తీసుకునే వెసులుబాటు లేకపోవడంతో కాస్మోస్ బ్యాంకుతో మాట్లాడినప్పుడు oil palm రైతులకు వచ్చే ఆదాయాన్నే ప్రామాణికంగా తీసుకుని లోన్లు ఇవ్వడానికి కాస్మోస్ బ్యాంకు ముందుకు రావడం జరిగిందన్నారు.
భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో అత్యధికంగా పత్తి మరియు మిర్చి పంటలు పండిస్తున్న రైతు సోదరులకు ప్రత్యామ్నాయ పంటలు పెడితే బాగుంటుందని నేను కూడా అనేక స్టడీలు చేసిన తర్వాత ఈ పంటను మన రైతులకు తీసుకొస్తే మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మన జిల్లాలో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి యువతరం వ్యవసాయ రంగం పట్ల ఆసక్తి చూపడం లేదు, వ్యవసాయ పనులు చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఈ జనరేషన్ రాకపోతే మరి వ్యవసాయం ఇబ్బంది పడుతున్నాం. మరి ఇప్పటికే మిర్చి వేసిన ఆటోలు పెట్టి ఆటో తీసుకొచ్చిన ఆయన ఆయనకు కూడా ఆయన కిరాయి ఇచ్చి ఆయనకు రోజు కూలి కట్టించి తీసుకొచ్చినటువంటి కూలీలకు ఇస్తే ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు. ఇప్పుడు అర్బన్ గతంలో ఏముండేది, గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతాలకు పోయి పనిచేసుకునేది. ఈరోజు భూపాలపల్లి ఒక టౌన్ నుంచి, పరకా లాంటి టౌన్ నుంచి కూడా వ్యవసాయ కూలీలుగా పోయి చేసేటువంటి వాళ్ళు ఈరోజు చాలా పెద్ద మొత్తంలో పోతా ఉన్నారు. ఇది కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఒక మార్పు వస్తుంది. కాబట్టి ఇలాంటి మార్పులను తట్టుకోవాలంటే పామాయిల్ పంట అయితే ఒకసారి చెట్టు పెట్టి ఒక మూడు సంవత్సరాలు కాపాడగలిగితే తర్వాత కేవలం గెలలు చంపుకోవడం, మార్కెటింగ్ చేసుకోవడమే పెద్ద పని. తర్వాత సకాలంలో మనకి డ్రిప్పుల ద్వారానే ఎరువులు ఇచ్చుకోవచ్చు. దాంట్లో పెద్దగా మనం రోజు చేసేటువంటి దినచర్య కార్యక్రమాలు ఏముండవు. కాబట్టి దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం ప్రధానమైనటువంటి ఉద్దేశం. మరి ఈరోజు కాస్మోస్ బ్యాంక్ వాళ్ళు మరి ఇక్కడికి వచ్చి మన రైతు సోదరులకు లోన్లు ఇచ్చేటువంటి దాన్ని నిజంగా వారిని అభినందిస్తా ఉన్నా. ఈరోజు చాలా మల్టీనేషనల్ పెద్ద పెద్ద బ్యాంక్స్ ఉన్నాయి. బ్యాంక్స్ ఉన్నా మేము కూడా ఎస్బీఐ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడితే మరి వాళ్ళు పాస్బుక్ ఇక్కడ పెట్టి ఉంటారు, ఇంకొక లోన్ తీసుకుని ఉంటారు, అట్లెట్లా ఇట్లెట్లా అన్నారు. కానీ మీరు రైతుకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని ఇవ్వడానికి వచ్చినందుకు మరి తప్పకుండా రైతుల పక్షాన బ్యాంకుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
భూపాలపల్లి జిల్లాలో ఆల్రెడీ పామాయిల్ పంట వేసి నాలుగు సంవత్సరాలు అవుతుంది. చాలామంది రైతులకు దిగుబడి కూడా వస్తున్నది. మొదటి సంవత్సరంలో మూడు వందల యాభై ఎకరాల్లో పంట వేస్తే ఆల్రెడీ రెండు వందల డెబ్బై ఎకరాల్లో దిగుబడి కూడా వస్తున్నది. ఒక్కొక్క ఎకరానికి రైతుకి రెండు నుంచి మూడు టన్నులు యావరేజ్గా దిగుబడి వస్తుంది. So first year second year plantation చేసిన మొదటి సంవత్సరం మూడు వందల యాభై ఎకరాలు, రెండవ సంవత్సరం పద్దెనిమిది వందల ఎకరాల్లో పామాయిల్ పంట వేసిండ్రు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు దిగుబడి రాబోతున్నది. అయితే చాలామంది బ్యాంకులతో చాలా బ్యాంకులతో మనము డిస్కస్ చేసినప్పుడు ఆల్రెడీ వీరికి పట్టాదారు పాస్బుక్లు వేరే వేరే బ్యాంకులలో ఉండడం వల్ల మరి కొత్త లోన్ తీసుకునే వెసులుబాటు లేదు కాబట్టి వచ్చే ఆదాయాన్నే ప్రామాణికంగా తీసుకొని లోన్ ఇవ్వడానికి మనం కాస్మోస్ కోఆపరేటివ్ బ్యాంక్ని అప్రోచ్ అయినప్పుడు వారు చాలా ఇంట్రెస్ట్ చూపించారు. ఎందుకంటే వారి బ్యాంకే చాలా ఫార్మర్ ఫోకస్డ్గా వెళ్తుంది, పూణే బేస్డ్ బ్యాంక్ కాబట్టి వారిని మనం అడిగినప్పుడు ఖచ్చితంగా రైతులకి వారికి వచ్చే ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకొని లోన్ ఇవ్వడానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి ఈరోజు భూప భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన రైతులందరితో సమావేశాన్ని పర్కాల్ జిఎంఆర్ గార్డెన్లో నిర్వహించుకున్నాము. దీనికి రైతులు చాలామంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రైతులు వచ్చారు. వారి వారి సందేహాలు కూడా నివృత్తి చేసుకున్నారు. అయితే బ్యాంకు వారు కూడా వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి చాలా సవివరంగా సమాధానం చెప్పిండ్రు. వారి బ్యాంకు తరపున కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక ఎంప్లాయీని పెట్టడానికి కూడా వారు అంగీకరించిండ్రు. కాబట్టి నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే వారి బ్యాంక్ ఎంప్లాయీ మరియు మన ఎక్స్టెన్షన్ ఆఫీసరు ఫార్మర్ ఉన్న ఫీల్డ్లోకి వెళ్తారు. వారు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, వారి పంట ఎట్లా ఉంది, వచ్చే ఆదాయం ఎలా ఉండబోతుంది అనే దాన్ని అంచనా వేసుకొని వారికి లోన్ ఎలా ఇవ్వాలి అనేది దాన్ని కూడా డిసైడ్ చేస్తారు. At the same time loan interest rate ఎట్లా ఉంటుంది కూడా అక్కడే డిసైడ్ చేస్తారు. కాబట్టి కాస్మోస్ కోఆపరేటివ్ బ్యాంక్తో ఈరోజు ఈ సమావేశాన్ని నిర్ణయించుకున్నాం.
ఇది మా ఫస్ట్ ఇంపార్టెన్స్. యాక్చువల్లీ మేము గౌతమ్ గంద్ర గారితో అసోసియేట్ అయినప్పుడు సువన్ అగ్రో ఇండస్ట్రీస్తో మాకు సార్ చేసే అంటే అభివృద్ధి పనులు చేసే అంటే రైతులకు చేసే పనులకి మేము కూడా ముందుకు వచ్చి సహకారం చేయడానికి బ్యాంక్ యాజ్ అ హోల్ రావడానికి చేయడానికి అనుకున్నాం. మేము సార్తో పాటు మేము కలిసి ఈ రైతులకి అనుకున్న ప- అంటే ఐదు లక్షల రూపాయల లోన్ వరకు చేయాలని, as a form of agriculture loan చేయాలని ముందుకు వచ్చి అందరు రైతులతో కలిసి ఈరోజు మాట్లాడి చేయడానికి అవకాశం అనిపించింది. మాకు ఈ అవకాశం ఇవ్వడానికి గౌతమ్ గారికి అండ్ సుమన్ అగ్రో ఇండస్ట్రీస్ అండ్ అందరు ఫార్మర్స్కి అందరికీ ధన్యవాదాలు. మేము ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోయి అందరూ మంచి చేసుకోవడానికి అనుకుంటున్నాం.